పట్టుమని పది నిమిషాలు కూడా పట్టదు ఈ మెంతికూర తయారు చేసుకోవడానికి. దీనికి కావాల్సిన పదార్థాలు ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పోపులు, జీలకర్ర. కళాయి తీసుకొని ఆయిల్ వేసి పోపులు, జీలకర్ర వేసి అవి బాగా చిటపటలాడిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎంత బాగా మగ్గితే అంత మంచి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి బాగా వేపుకోండి. వేపిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు అవి వేయాల్సిన అవసరమే లేదు. వెంటనే మనం మెంతికూరను వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఓకే, ఇది ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే చిటికలో చేసేయచ్చు ఈ ఫ్రై కర్రీని. వెంటనే కలుపుకోగానే ఒక్క ఐదు నిమిషాల్లో వెంటనే రెడీ అయిపోతుంది. అటు ఇటు కలుపుకొని ఉప్పు మాత్రం చాలా కొంచెం క్వాంటిటీలో వేసుకోవాలి. చిటికెడు ఉప్పు అయితే సరిపోతుంది. ఇందులో ఉప్పు ఎక్కువ వేస్తే ఉప్పు కసమైపోతుంది. చూసుకొని ఉప్పు చాలా చిటికెడు వేసుకోండి. అటు ఇటు కలిపితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ వేపుడు. అటు ఇటు బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మెంతికూర తినడం వల్ల. ఈ మెంతికూర తినడం వల్ల షుగర్ని తగ్గిస్తుంది. గ్యాస్, మలబద్ధకం, అజీర్తి వంటివి కూడా తగ్గుతాయి. మరియు బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి ఈ యొక్క పనితీరును బాగా మెరుగుపరుస్తుంది. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఇంకా బలంగా అయ్యేటట్టు చేస్తుంది. అమ్మాయిలకి పీసీఓడి కూడా తగ్గడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఇమ్యూనిటీని కూడా చాలా బాగా పెంచుతుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి బరువు తగ్గడంలో ఉపయోగపడుతుంది. ఎలా అంటే ఇది కొంచెంగా తిన్నా కడుపు నిండేటట్టు ఫీల్ ఇస్తుంది. దానివల్ల మనకి తక్కువతో కడుపు నింపేలా చేసి దానివల్ల బరువు తగ్గేటట్టు చేస్తుంది. చూసారా, నేను ఈ వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగా చేసుకోవాలి. మనం వాటర్ ఏమి యాడ్ చేయకపోయినా ఆ ఆకులు తడి వల్ల ఆ ఆకుల్లో నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటరే పూర్తిగా ఇంకిపోయే వరకు మనం వేపుకోవాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.